నమస్కారం, మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ సాంస్కృతిక వైభవానికి ప్రతీక అయిన గోల్కొండ మరియు లష్కర్ బోనాల గురించి తెలుసుకుందాం. తెలంగాణ అనగానే మొదటగా గుర్తుకు వచ్చే పండగల్లో బోనాలు అగ్రస్థానంలో ఉంటాయి. ఇది కేవలం ఒక పండుగ కాదు, తెలంగాణ ప్రజల జీవన విధానం, వారి భక్తి, వారి సంస్కృతికి అద్దం పట్టే ఒక అద్భుతమైన ఉత్సవం. ముఖ్యంగా హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో జరిగే బోనాలు రాష్ట్రానికే తలమానికంగా నిలుస్తాయి. ఈ ఉత్సవంలో గోల్కొండ బోనాలకు, లష్కర్ బోనాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యత, చరిత్ర ఉన్నాయి. బోనాల పండుగ అంటే ఏమిటి? బోనం అనే పదం భోజనం నుండి వచ్చింది. అమ్మవార్లకు అంటే గ్రామదేవతలకు భక్తి శ్రద్ధలతో వండిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించడమే బోనం. పచ్చి కుండలో పాలు బెల్లంతో వండిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. పచ్చి కుండకు పసుపు, కుంకుమ, వేపాకులతో అలంకరించి దానిపై ఒక దీపం వెలిగించి మహిళలు తలపై పెట్టుకొని డప్పు చప్పుళ్ల మధ్య ఊరేగింపుగా అమ్మవారి గుడికి తీసుకువెళ్తారు. తమని చల్లగా చూడమని కోరుకుంటూ, అంటువ్యాధులు రాకూడదని కోరుకుంటూ, కష్టాల నుండి కాపాడుతున్నందుకు అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుకోవడమే ఈ పండగ వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం. బోనాల పండుగకు వందల ఏళ్ల చరిత్ర ఉన్నప్పటికీ ప్రస్తుతం మనం చూస్తున్న జంట నగరాల్లో బోనాల వెనుక ఒక ముఖ్యమైన చారిత్రక సంఘటన ఉంది. అదేమిటంటే, సుమారు పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో కలార వ్యాధి తీవ్రంగా ప్రబలి వందలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఆ సమయంలో హైదరాబాద్ సంస్థానానికి చెందిన ఒక సైనిక దళం మధ్యప్రదేశ్లో ఉజ్జయినిలో ఉండేది. తమ నగరంలో ప్రజలు అకాల మరణం పాలవుతున్నారని తెలుసుకున్న సైనికులు ఉజ్జయినిలోని మహంకాళి అమ్మవారికి మొక్కుకున్నారు. తల్లి, మా నగరాన్ని మహమ్మారి నుండి కాపాడితే నీ ప్రతిమను మా నగరంలో ప్రతిష్ఠించి నీకు బంగారు బోనం సమర్పిస్తాము అని వేడుకున్నారు. కోరుకున్నట్లుగానే అమ్మవారి దయతో కలార వ్యాధి తొలగిపోయింది. తమ యొక్క మొక్కు తీర్చుకోవడానికి తిరిగి వచ్చిన సైనికులు పద్దెనిమిది వందల పదిహేనవ సంవత్సరంలో సికింద్రాబాదులో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి అత్యంత వైభవంగా బోనాల జాతరను ప్రారంభించారు. అప్పటి నుండి ఈ సాంప్రదాయం ప్రతి ఏటా కొనసాగుతూ ఉంది. బోనాల పండుగను హిందూ క్యాలెండర్ ప్రకారం ఆషాఢ మాసంలో నెల రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. ఈ ఉత్సవాలు ఒక నిర్దిష్టమైన క్రమంలో జరుగుతాయి. ఆషాఢ మాసం మొదటి ఆదివారం గోల్కొండ బోనాలు జరుగుతాయి. ఆషాఢ మాసంలో మొదటి ఆదివారం నాడు చారిత్రాత్మక గోల్కొండ కోటలో జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పించడంతో ఈ ఉత్సవాలు అధికారికంగా ప్రారంభమవుతాయి. ఆషాఢ మాసంలోని రెండవ లేదా మూడవ ఆదివారం లష్కర్ బోనాలు జరుపుకుంటారు. గోల్కొండ తర్వాత సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి జరిగే బోనాలే లష్కర్ బోనాలు. లష్కర్ అంటే సైనిక శిబిరం అని అర్థం. ఒకప్పుడు ఇది సైనిక ప్రాంతం కావడంతో ఆ పేరు స్థిరపడింది. ఆషాఢ మాసంలోని చివరి ఆదివారం పాత బస్తీ బోనాలు. హైదరాబాద్ పాత బస్తీలోని లాల్ దర్వాజా సింహాసిని అమ్మవారి బోనాలతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి. గోల్కొండ బోనాల ప్రత్యేకతను గురించి తెలుసుకున్నట్లయితే నెల రోజుల పాటు జరిగే బోనాల జాతరకు గోల్కొండ బోనాలే నాంది పలుకుతాయి. ఇక్కడ జరిగే పూజలతో రాష్ట్ర వ్యాప్తంగా సందడి మొదలవుతుంది. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం గోల్కొండ కోట నుండే ప్రారంభమవుతుంది. ఇది పండుగకు ప్రభుత్వం ఇచ్చే గౌరవానికి చిహ్నం. కుతుబ్ షాహీల కాలం నుండే ఇక్కడ అమ్మవారికి పూజలు జరిగేవని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. కోటపై ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం ఒక ప్రత్యేక అనుభూతినిస్తున్నది. లష్కర్ బోనాల ప్రత్యేకత మరియు విశిష్టత గురించి తెలుసుకున్నట్లయితే పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరం కాలం నాటి కలార సంఘటనకు ప్రత్యక్ష సంబంధం ఉన్న ఆలయం ఇది. కాబట్టే ఈ బోనాలకు అత్యంత చారిత్రక ప్రాధాన్యత ఉంది. లష్కర్ బోనాల యొక్క ముఖ్యమైన మరియు విశిష్టమైన ఘట్టం రంగం. పండగ జరిగిన మరుసటి రోజు ఉదయం పచ్చికుండపై నిలబడి అమ్మవారు ఆవహించిన ఒక అవివాహిత మహిళ రాష్ట్ర భవిష్యత్తు మరియు భవిష్యవాణి చెబుతుంది. రాబోయే సంవత్సరంలో వర్షాలు, పంటలు, ఆరోగ్యం, కష్టనష్టాలు ఎలా ఉంటాయో ఆమె వాక్కుల ద్వారా అమ్మవారి చెబుతుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు హాజరవుతారు. జంట నగరాల్లో జరిగే బోనాల్లో అత్యంత జనసందోహం, వైభవం లష్కర్ బోనాల్లో కనిపిస్తాయి. బోనాల పండుగ తెలంగాణ సంస్కృతిలో విడదీయరాని భాగం. ఇది కేవలం ఒక పూజా కార్యక్రమం కాదు, ఒక సామాజిక మరియు సాంస్కృతిక సమ్మేళనం. అంతేకాకుండా ఈ బోనాలలో ప్రత్యేకమైనటువంటి పాత్ర పోతరాజు. అమ్మవారి సోదరుడిగా భావించే పోతరాజు ఈ పండగలో ప్రధాన ఆకర్షణ. ఒంటికి పసుపు రాసుకొని, కాలికి గజ్జెలు కట్టి, చేతిలో కొరడాతో లయబద్ధంగా నృత్యం చేస్తూ ఊరేగింపుకు ముందు నడుస్తాడు. దుష్ట శక్తులను పారద్రోలే శక్తి పోతరాజుకు ఉందని నమ్మకం. అమ్మవారి ప్రతిరూపంగా ఒక అలంకరించిన రాగి లేదా మట్టి కలశాన్ని ఘట్టం అని అంటారు. ఈ ఘట్టాన్ని బోనాల్లో ఊరేగిస్తారు. పండగ చివరి రోజు ఈ ఘట్టాన్ని నీటిలో నిమజ్జనం చేస్తారు. కులం, వర్గం అనే తేడా లేకుండా ప్రజలందరూ కలిసి జరుపుకునే పండగ ఇది. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ఒకచోట చేరి ఆనందంగా జరుపుకుంటారు. బోనాల సందర్భంగా డప్పు వాయిద్యాలు, జానపద కళారూపాలు తెలంగాణ సంస్కృతికి కళ్ళకు కనబడతాయి. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బోనాల పండగను రాష్ట్ర పండగగా గుర్తించింది. ఇది తెలంగాణ సాంస్కృతిక అస్తిత్వానికి, ఆత్మగౌరవానికి ఇచ్చిన గొప్ప గౌరవం.
గోల్కొండ బోనాలు చారిత్రక ప్రారంభానికి, లష్కర్ బోనాలు భక్తి మరియు భవిష్యవానికి ప్రతీకలుగా నిలుస్తాయి. ఈ పండుగ తెలంగాణ ప్రజల అచంచలమైన విశ్వాసానికి, కృతజ్ఞతా భావానికి మరియు వారి గొప్ప సాంస్కృతిక వారసత్వానికి నిలువుటద్దం. ఇది తరతరాలుగా వస్తున్న ఒక సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ తెలంగాణ అస్తిత్వాన్ని ప్రపంచానికి చాటి చెబుతున్న ఒక మహోత్సవం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.